పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ జైలు వద్ద మాజీమంత్రి విడదల రజిని మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, నేతలపై తప్పుడు కేసులు పెట్టడం కోసమే రెడ్ బుక్ ఓపెన్ చేశారు. అబద్ధపు హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. ఆ హామీలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే మా కార్యకర్తలపై కేసు పెడుతున్నారు. చిలకలూరిపేటలో మా కార్యకర్త రాకేష్ ని అన్యాయంగా అరెస్టు చేశారు. కూటమి ప్రభుత్వ నేతలు ప్రజలకు చక్కటి అందమైన కట్టుకథలు చెబుతున్నారని అన్నారు.
దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు. ఇదే కాదు, టోటల్గా నా మీద, మా కుటుంబ సభ్యుల మీద ఏ విధంగా వరుసపెట్టి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఏ విధంగా వాళ్ళు టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్తున్నారో మీరు చూస్తూ ఉన్నారు. సో నేను స్వయంగా ఒక కంప్లైంట్ ఇచ్చాను డీజీపీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ. దాని మీద ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా రెస్పాన్స్ అనేది అవ్వలేదు. దాని మీద ఇంకా కూడా ఏమాత్రం స్పందించలేదు. మరి ఇలాంటివి అయితే మాత్రం 16 కేసులు ఈ రాకేష్ గాంధీ మీద వేరు వేరు ప్రాంతాల్లో ఎక్కడెక్కడో ఏవో కంప్లైంట్స్ అట ఇచ్చారట, ఉన్నాయట, అందుకని ఇప్పుడు ఇతన్ని హింసించాలంట. అంటే ఒక్కసారి ఆలోచించండి, అక్రమ కేసులు పెట్టే విషయంలో కూటమి ప్రభుత్వం యొక్క పిచ్చి పరాకాష్ఠకు చేరిందని ఈ రాకేష్ యొక్క కేసే, ఈ కేస్ స్టడీయే మనకు ఎవిడెంట్గా ఒక ఐ ఓపెనింగ్గా కనిపిస్తుంది. అక్రమ కేసులు ఏ విధంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు కడుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని హింసిస్తున్నారు, జైళ్ళ పాలు చేస్తున్నారని. అయితే దీనికి సంబంధించి మనం చూస్తే ఒక్క ఆధారం కూడా, వీళ్ళు పెట్టినటువంటి ఎక్స్టార్షన్ కేసుకి ఒక్క ఆధారం కూడా లేకుండా ఎమ్మెల్యే డైరెక్షన్స్ మీదుగా, ఎమ్మెల్యే రాకేష్ గాంధీ నా టార్గెట్, ఏం చేస్తావో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి తీసుకొచ్చి పడాయి, తీసుకొచ్చి అరెస్ట్ చేయండి, జైలుకు పంపించండి అని ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ నెరేటివ్ అల్లి మరి ఈ సిఐ ఏ విధంగా కూడా ఇలాంటి సెక్షన్స్ పెట్టి ఏ ఆధారాలు లేకపోయినా కూడా ఈ యొక్క నెరేటివ్ని కనీసము మనం పెడుతున్న కంటెంట్కి కనీసం సింక్ అవుతుందా లేదా అని కూడా ఆ యొక్క తన యొక్క విచక్షణను కూడా కోల్పోయి ఏ విధంగా ఈ యొక్క కేసు కట్టారనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి నేను చెప్తా ఉన్నా స్పష్టంగా, ఇలా ఎమ్మెల్యే చెప్పాడనో ఇంకెవరో చెప్పారనో వాళ్ళ యొక్క టార్గెట్స్ కోసము ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపించి మీరు గనక ఈ విధంగానే వాళ్ళు చెప్పారు వాళ్ళ మెప్పుల కోసం మీ ఉద్యోగాల కోసము ఈ విధంగా గనక మీరు ఈ విధంగా చేస్తున్నారు, మీరు చేశారు. ఇప్పుడు ఈరోజు చెప్పిందే విత్ ఎవిడెన్స్, ఇవన్నీ కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేశాము. ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాము. ఖచ్చితంగా ఈ అత్యుత్సాహం చూపించి.